హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యల నిలవ పచ్చడి పక్కా కొలతలతో చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఒక్క లైక్ చేసి. ఎంతో స్పైసీ అండ్ టేస్టీగా ఉండే ఈ రొయ్యల పికిల్ని మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మరి ఒక్క లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం రొయ్యల పచ్చడి తయారు చేయడానికి ఒక రెండు కిలోల రొయ్యలు తీసుకుంటే కనుక మనకి కిలో రొయ్యలు వస్తాయి. ఇలా క్లీన్ చేసేసరికి మనం మార్కెట్లో తీసుకున్నప్పుడే క్లీన్ చేసుకుని తీసుకు తెచ్చుకుంటే కనుక మన తర్వాత మనకి రొయ్యల పైన ఒక నల్లటి లేయర్ ఉంటుంది, అది తీసేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకుని రొయ్యల్లో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ రెండు వేసేసుకుని ఒకసారి బాగా రొయ్యలు పట్టించేసేయాలి. ఈ విధంగా పట్టించేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక ఏడెనిమిది వరకు లవంగాలు, ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు, ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం అవి వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు, ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ధనియాలు వేసుకుంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుని మంటని లోనునే ఉంచుకుని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రొయ్యల్ని క్లీన్ చేసిన తర్వాత కరెక్ట్గా కిలో రొయ్యలు ఉన్నాయి, వాటికి పక్కా కొలతలు చెప్తున్నాను. మీరు ఇంకొంచెం తక్కువైతే కనుక ఇంకొంచెం క్వాంటిటీ మసాలా తగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలా వేగిపోయిన తర్వాత తీసేసుకుని ఇప్పుడు రొయ్యలు ఉడికించుకుందాము. వాటర్ ఏమి వేయక్కర్లొద్దు, వాటర్ కానీ నూనె కానీ ఏమీ వేయక్కర్లొద్దు. రొయ్యల నుంచి వచ్చి వాటర్ తోటే ఉడికిపోతుంది. చూడండి విధంగా మన మసాలా కూడా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దింపేసిన పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుందాము. రొయ్యల్ని వేయించుకోవాలి. ఈ కిలో రొయ్యలకి ఒక అరకిలో ఆయిల్ తీసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకుంటే బాగుంటుంది పచ్చళ్ళకి. వేరుశనగ నూనె కానీ లేదా నువ్వు నువ్వుల నూనె అయినా కూడా బాగుంటుంది. సన్ఫ్లవర్ నూనె కన్నా కూడా ఈ రెండు వేసుకోవాలి ఏదో ఒకటి. మంటని మీడియంలో పెట్టేసుకుని నిదానంగా వేయించుకోవాలి. రొయ్యలు కొంచెం లైట్గా కలర్ మారాలి. చికెన్ అయినా రొయ్యలైనా మనకి ఇలా వేయించడానికి టైం పడుతుంది. ఇవి నిదానంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేపేస్తేనేమో మరీ క్రిస్పీ అయిపోతాయి. కొంచెం లైట్గా వేపితే కనుక మనకి నిలవ ఉండదు. చూడండి విధంగా లైట్ లైట్గా కలర్ మారితే కనుక సరిపోతుంది. చూడండి విధంగా వేయించుకోవాలి.
రొయ్యలు వేయించుకున్నప్పుడే కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఆ రొయ్యలు నేను తీసేసుకున్న తర్వాత ఆ నూనెలోనే ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా మనం ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోవాలి. మనకు టేస్టీగా నిలవ ఉండాలంటే కనుక అప్పటికప్పుడే గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో తీసింది వేసుకోకూడదు. ఇది కూడా బాగా ఎర్రగా వేగిపోవాలి, పచ్చిదనం అనేది ఉండకూడదు. ఇప్పుడు దీనిలో మళ్ళీ రొయ్యలు వేసేసుకుని ఒక్క నిమిషం వేయించుకుందాము, ఒకటి రెండు నిమిషాలు. ఎందుకంటే కనుక మనకి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకు పడుతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మంటని సిమ్లోకి మార్చేసేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి, అలాగే తగినంత సాల్ట్, అంటే ఒక పావు కప్పు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది కిలో రొయ్యలకి. ఇప్పుడు ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆ వేడికే మొత్తం వేగిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ వేసేసుకున్నాక అప్పుడు కారం వేసుకోవాలి. కారం అయితే కనుక ఒక అరకప్పు కారం పడుతుంది. అది మనం పచ్చళ్ళకి వేసుకునే కారం అయితే టేస్టీగా ఉంటుంది. మనం ఆవకాయ పట్టినప్పుడు వేసుకుంటాం కదా పచ్చికారం, అదైతే బాగుంటుంది నిలవ పెట్టుకోవడానికి కాబట్టి. ఈ పచ్చడిని ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెలో కానీ లేదా గాజు బౌల్లో కానీ వేసేసుకుని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత చూడండి, ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కిందకి దిగిపోతూ ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయలు అయితే కనుక ఒక నాలుగు నిమ్మకాయలు అయితే సరిపోతాయి. అదే కొంచెం మీడియం సైజు అయితే కనుక ఒక ఐదు నిమ్మకాయల వరకు నిమ్మరసం వేసుకోవాలి. గింజలు లేకుండా మొత్తం నిమ్మరసం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక వన్ డే మొత్తం ఉంచేసేయాలి. మనకి ఆ నిమ్మరసంలో పచ్చడి అంతా బాగా ఊరుతుందన్నమాట. ఒక డే ఉంచితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం రొయ్యలకంతా పులుపు అంతా పడుతుంది. మూత పెట్టేసేసి ఒక డే అంతా అలా ఉంచేద్దాము. తర్వాత ఒక డే తర్వాత మూత తీసేసుకుని ఒకసారి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక ఒక ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అన్ని రోజులు ఉండదనుకోండి, ముందే అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి పచ్చడి పెట్టుకుంటే కనుక వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా పనిచేస్తుంది. ఎప్పుడన్నా కర్రీస్ చేయలేనప్పుడు కూడా బాగా వాడుకోవచ్చు. అది హాస్టల్లో ఉండి పిల్లలు కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. మరి నాన్ వెజ్ ప్రియులకు ఈ పచ్చడి అంటే అసలు నచ్చని వాళ్ళే ఉండరు. నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.